హాయ్, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. ఈ రోజు మీరు చూసుకోవచ్చు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనకు వైట్ కలర్ బండి అనేది వచ్చింది. ఎందుకంటే చాలా మంది రిక్వైర్మెంట్ వైట్ కలర్ అడిగినారనమాట. ఎంతసేపు మన దగ్గర grey colour and silver colour ఇవి రెండే వస్తున్నాయి. బట్ ఈ రోజు చాలా రోజుల తర్వాత మన దగ్గర సిల్వర్, సారీ, వైట్ కలర్ బండి అనేది వచ్చింది. బండి చూసుకుంటే etios అండి. etios 2017. I mean, మీకు మ్యానుఫ్యాక్చరింగ్ 17 అండ్ రిజిస్ట్రేషన్ కూడా 17 అనమాట. బండి చూసుకుంటే బండి క్వాలిటీ ఉంటుంది, ప్లస్ క్లారిటీగా కూడా ఉంటుంది. ఇంకో మాట ఏమంటే మీకు 2017 అంటానే, 17లో ఈ షేప్ అంటే టైప్ 1 అనమాట. 2017 ఈ షేప్ వస్తుంది, ప్లస్ ప్లాటినం కూడా వస్తుంది అనమాట. ప్లాటినం చాలా మంది అనుకుంటే డౌట్ వస్తుంది, 2017 అంటే ప్లాటినం కదా, మరి ఈ షేప్ ఏమనుకుంటారు. కానీ 2017లో ఈ షేప్ కూడా వచ్చినాయి, ప్లాటినం కూడా వచ్చినాయి, రెండు వచ్చినాయి అనమాట. అది ఎండింగ్లో వచ్చినాయి 2017లో. అండ్ బండి విషయానికి వస్తే బండి చూసుకుంటే AP 39, కానీ డైరెక్ట్ బండి ఏపీ నంబరే అండి. ఎందుకంటే ఢిల్లీ బండి అయితే కాదు, ఏపీ బండి. ముందు yellow board, white board yellow board ఉంది అనమాట. ఎల్లో బోర్డులు కూడా సేమ్ ఇదే నంబర్ ఉంటుంది, 22459 అనమాట. ఎందుకంటే మీకు వచ్చిన తర్వాత నేను ఆ నంబర్ కూడా చూపించడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. వాళ్ళు ఎల్లో బోర్డు కూడా సేమ్ నంబర్, ఫ్యాన్సీ నంబర్, అంటే వాళ్ళకి ఇష్టమైన నంబర్ తీసుకున్నారు. అండ్ మళ్ళీ వైట్ బోర్డుగా కన్వర్ట్ చేసిన తర్వాత మళ్ళీ కూడా సేమ్ ఇదే నంబర్ అయితే తీసుకోవడం జరిగింది. మీరు వచ్చిన తర్వాత మీకు ఎందుకంటే డౌట్లు ఉంటాయి, కొంతమంది చాలా డౌట్లు ఉంటాయి కార్ కొనే వాళ్ళకి, ఎందుకంటే ఢిల్లీ బండి, హర్యానా బండి అని చెప్పి. ఇది పక్కా ఆంధ్ర బండి. కానీ మీరు వచ్చిన తర్వాత ఆ నంబర్ కూడా చూపిస్తాను. అండ్ ఇంకో మాట ఏంటంటే 1,60,000 అండి, 1,66,000 అండి. 1,66,000 షోరూమ్ సర్వీస్ అయితే తిరిగింది, విత్ ట్రాక్ రికార్డ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్స్ ఉన్నాయి. ఇంకా బండి విషయానికి వద్దాం. బండి విషయానికి వస్తే చిన్న మన టచ్అప్లు అనేది కామన్గా ఉంటాయండి. ఎందుకంటే నేను మీకు తెలుసు, అంటే మన దగ్గర బండి ఎప్పుడు కానీ మీరు కొంటే క్వాలిటీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏమంటే మీకు ఇంజిన్ బాగుండాలా, ఇంజిన్ బాగుండాలా, సస్పెన్షన్ బాగుండాలా, అట్ the same time మీకు ఏమంటే బాడీ లైన్, అది మూడు గమనించుకోండి చాలు. టచ్అప్లు అనేది పక్కన పెట్టేయండి, టచ్అప్లు అయితే ఖచ్చితంగా అవుతాయి. ఇంకా వైట్ బండి అంటే మీకు చాలా వరకు బండి చూసుకుంటే మీకు గలీజ్ అయిపోతుంది. మామూలుగా అయితే చాలా వరకు మీరు ఇంటికాడ పెట్టినా కూడా గలీజ్ అవుతుంది. అది కాక గిర్రలు పడుతుంటాయి, కామన్గా చాలా జరుగుతుంటాయి. దానివల్ల టచ్అప్లు అయితే చేయించినారు. టచ్అప్ చేయించి రబ్బింగ్ పాలిష్ అయితే చేసినారనమాట. కస్టమర్ది కాదు, డైరెక్ట్ డీలర్దే బండి. ఎందుకంటే కస్టమర్ది అంటే కస్టమర్ది, లేకపోతే డీలర్ది అని చెప్పుకోవాలి మనము. ఈ బండి చూసుకుంటే డీలర్ బండి. ఒకసారి బండి గమనిద్దాం రండి. ఒకసారి టైర్లు చూసుకుంటే టైర్లు కూడా మీకు ఎంఆర్ఎఫ్ టైర్లు అండి. టైర్లు కూడా చూసుకుంటే ఫుల్ ఉంటాయన్నమాట. టైర్లు ఒకసారి చూసుకోండి, ఎంఆర్ఎఫ్ టైర్లు ఫుల్ ఉంటాయి. ఓకే, బండి బాడీ లైన్ పరంగా చూసుకుంటే మీకు టోటల్ ఎటువంటి మీకు ఎక్కడ కానీ డిస్టర్బెన్స్ 100% ఉండదు. నేను ఎందుకంటే మీకు చాలా వరకు మీకు తెలుసు అన్నమాట. etios పరంగా మా దగ్గర తీసుకుంటే మీరు జెన్యున్గా ఉంటుంది, బండి గ్యారంటీ పక్కాగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు రేట్ ఎక్కువ అని చెప్పి. రేట్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మంచి బండి దొరుకుతుంది, అదొకటి ఆనందించండి మీరు. అండ్ ఈ గ్లాస్ విషయానికి వస్తే గ్లాసులు కూడా చూసుకోండి. ఎందుకంటే 17 మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు కానీ గ్లాస్ మీద ఏముంటుందంటే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ ఏముంటుందో అదే ఉంటుందండి. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు అంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ 17 కదా, రిజిస్ట్రేషన్ 17, బట్ ఏమైనా 16 ఉంటుందేమో డౌట్ రావచ్చు. అందుకని గ్లాసుల పైన మన మ్యానుఫ్యాక్చరింగ్ ఏది ఉంటుందో అదే ఉంటుంది. ఎందుకంటే చాలా మంది రిజిస్ట్రేషన్ 18 చేసి ఉండొచ్చు, కానీ 18 అయితే ఉండదు, 17 ఉంటుంది. కానీ బండి మనకు ఆర్సీ వ్యాలిడిటీ ఎప్పుడు కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడైనా కానీ మనకు రిజిస్ట్రేషన్ ఎప్పుడు ఉంటుందో అప్పటి నుంచే లెక్క వస్తుంది. అది చాలా మంది ఏమంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనుకుంటారు, మ్యానుఫ్యాక్చరింగ్ కాదండి, మనకు ఆర్సీ వ్యాలిడిటీ ఎప్పుడు కావాల్సింది. ఆర్సీ వ్యాలిడిటీ 15 ఇయర్స్ ఉంటుంది మనకి ఎప్పుడు కానీ. ఆ 15 ఇయర్స్ మనకి ఎప్పుడు రిజిస్ట్రేషన్ ఉంటుందో అప్పటి నుంచే సంబంధం ఉంటుంది. మనకు మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఆర్టీఓ ఆఫీస్లో అట్లా ఇయర్ అన్నమాట. ఇంకా టైర్స్ చూసుకున్నారు కదా, టైర్స్ అయితే 4 కూడా ఎంఆర్ఎఫ్ టైర్లే ఫుల్ ఉన్నాయన్నమాట. ఇంకా లోపల ఒకసారి చూపిస్తాను, లోపల చూసుకోవచ్చు. ఇది లోపల కూడా ఒకసారి ఇంటీరియర్ నేను ఫ్రంట్ సైడ్ చూపించినప్పుడు మీకు చెప్తానండి, ఒకసారి చూపిస్తాను. లోపల సీట్లు కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ, ఫ్లోర్ మ్యాట్ కూడా వేసినారండి. ఒక్కసారి ఇక్కడ గమనించవచ్చు మీరు, ఎందుకంటే ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. మనం ఢిల్లీ బండ్లకి అయితే కామన్గా ఫ్లోర్ మ్యాట్ ఉండదు, దీంట్లో అయితే ఫ్లోర్ మ్యాట్ కూడా ఉందండి. ఎందుకంటే ఆంధ్ర బండి కదా, అంటే వాళ్ళు వేసుకున్నారనమాట. మీకేమంటే మరీ ముఖ్యంగా నేను ముందర అదే చెప్పింది, ముందర ఏమంటే మీకు చాలా సందర్భాల్లో నేను చెప్పినా, చాలా వీడియోల్లో చెప్పినాను అనమాట. ఈ డాష్ బోర్డ్ గురించి చాలా మంది చూసింటే నా వీడియోలో మీకు అర్థమవుతుంది. డబల్ డాష్ బోర్డ్ వస్తుందండి. డబల్ డాష్ బోర్డ్ నేను చూపించే ప్రతి బండి మీకు ఆల్మోస్ట్ ఇప్పటికి double dash board air bag బండి. కానీ ఇది సింగిల్ డాష్ బోర్డ్ అండి. Single dash board and air బ్యాగే. చాలా మంది మళ్ళీ డౌట్ పట్టదండి, ఎందుకంటే ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మీకు చూసుకోవచ్చు ఇక్కడ డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, ఇంకా అట్ the same time ఇక్కడ మీకు ప్యాసింజర్కి ఒక ఎయిర్ బ్యాగ్ అనేది ఇచ్చింటాడు అనమాట. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పినా మీకు సింగిల్ డాష్ బోర్డ్లో కూడా ఎయిర్ బ్యాగ్ బండి వస్తుంది అని చెప్పి. ఇది single dash board air bag బండి అనమాట. ఇంకా రూఫింగ్ చూసుకోవచ్చు, రూఫింగ్ అంతా క్లీన్ ఉందండి. సీట్ కవర్లు చూసుకుంటే మీకు షోరూమే అనమాట. షోరూమ్ సీట్ కవర్లే ఉన్నాయి దీనికైతే. మీకు కావాలంటే వేయించుకోవచ్చు, లేదంటే మంచి అంటే బాగున్నాయి సీట్ కవర్లు అయితే కూడా బాగున్నాయి అనమాట. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను. రీడింగ్ అయితే ఆన్ చేసినాము, అంటే బండి ఇగ్నిషన్ ఆన్ చేసినాము. రీడింగ్ చూసుకుంటే 6,68,000 అండి. ఎందుకంటే ప్రతి రీడింగ్ ప్రతి బండిది మనం గుర్తు పెట్టుకోవాలంటే చాలా కష్టం మనకు, ఎందుకంటే ఆడికి కొన్ని గుర్తు పెట్టుకొని ఉంటాము. 1,68,000 విత్ టోటల్లీ సర్వీస్ షోరూమ్ అండి. షోరూమ్ సర్వీస్ టోటల్ రికార్డ్ ఉంది. మీరు వచ్చినప్పుడు దయచేసి వచ్చి చూసుకోవచ్చు. బండి వర్తబుల్ కాదని చెప్పి ఎప్పుడు నేను అనేది ఏమంటే వన్స్ బండి కాడికి వస్తే మీకు తెలుస్తుంది. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ కూడా వేరే ఆండ్రాయిడ్ ప్లేయర్ అయితే వేయించినాడు అనమాట. మీకు లోపల బండికి సంబంధించిన చూడండి మాన్యువల్ అంతా బండిలోనే ఉందన్నమాట. సార్ బండి కూడా స్టార్ట్ చేస్తాను. బండి ఇంజన్ అయితే చాలా ఆసమ్ అండి, స్మూత్గా ఉందన్నమాట. ఇంకా ఏసీ విషయానికి వస్తే ఏసీ కూడా మంచి కూలింగ్ వస్తుంది. ఏసీ అయితే బాగా కూలింగ్ అయితే వస్తుందండి.
ఒకసారి డిక్కీ కూడా చూపిస్తానండి మీకు డిక్కీ లోపల. ఎందుకంటే మనము చూపించేది ప్రతిదీ కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే చాలాసార్లు నేను చెప్పినా కూడా, ఎందుకంటే నా కస్టమర్స్ కానీ మా సబ్స్క్రైబర్స్ కానీ ఏమంటే మీరు చూపించే విధానం బాగుంటుందని చెప్పి చెప్పినారు. వాళ్ళకి అట్లాంటి వాళ్ళకైతే నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటా. అండ్ ఇంకా డిక్కీ విషయానికి వస్తే డిక్కీలో చూసుకోవచ్చు మీరు. డిక్కీలో కూడా చాలా అంటే మెయిన్ స్పేస్ అండి. ఈ బండ్లకు అంతా స్పేస్ అండి మెయిన్, చాలా బాగుంటుంది స్పేస్ అనమాట. ఇంకా ఈ మ్యాట్ చూసుకుంటే మీరు, ఈ మ్యాట్ అప్పట్లో వచ్చిందనమాట. ఇది ఇప్పట్లో లేదు, అప్పట్లో వచ్చినాయి. ఎక్స్ట్రా మ్యాట్ అంటారు దీనికి. ఇంకా లోపల ఒకసారి డిక్కీ లోపల కూడా చూసుకుందాం మనము. డిక్కీ లోపల చూసుకుంటే కూడా మీరు చూసుకోండి ఒక్కసారి, లోపలంతా చాలా నీట్గా ఉంది. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ అయితే ఏం లేదు నాకు తెలిసింటే, ఊరికే జస్ట్ ఉందంటే ఉందండి. లోపల ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ ఎక్కడ కానీ చూసుకోవచ్చు, ఎందుకంటే మీకు అంతా బాగుంటుంది. మన దగ్గర ఏమంటే మీకు 100% బండి అయితే కానీ 100% ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. ఎప్పుడు కానీ 2017 అంటే గ్లాసులన్నీ మీకు అన్నీ బాగుంటాయి. నేను ప్రతిసారి చెప్పేది అదే. మీరు చాలాసార్లు ఫోన్లోనే అడుగుతూ ఉంటారు, ఎందుకంటే చాలా మంది ఫోన్లు ఫోటోలు ఫోటోలు అది కాదు, లైవ్కి వచ్చేయండి. ఎందుకంటే చాలా వరకు మంచి మంచి బండ్లు ఉండవండి. చాలా మంది అనుకుంటారు తక్కువలో కావాలా తక్కువలో కావాలని, తక్కువలో వద్దండి. తక్కువలో కాకపోయినా కూడా 1 లక్ష రూపాయలు మంది కాదంటే మంచి మోడల్ వస్తాయి, మంచి బండ్లు ఉంటాయి. ఎప్పుడు కానీ ఇటియోస్లు అయితే చాలా వరకు రేట్లు పెరిగినాయండి. ఇటియోస్లు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మీకు రాను రాను ఇంకా రేట్లు పెరిగేదే కానీ తగ్గేది ఉండవు, ఖచ్చితంగా ఉండవు. ఎందుకంటే వేరే బండ్లు తగ్గుతాయేమో బహుశా, ఇటియోస్లు అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. ఎందుకంటారా, 2019కే మనకు ఎటియోస్ లాస్ట్ అండి. అప్పటి నుంచి మీకు బండి అనేది బ్యాన్ చేసేసినాడు. దాని తర్వాత నుంచి మీకు ఎటియోస్ అంతా ఇంకా మంచి బండ్లు అని చెప్పి, అది కాక ట్యాక్సీ పర్పస్కి ప్రతి ఒక్కరు డ్రైవర్ కమ్ ఓనర్ అయితే మంచి డబ్బులు సంపాదించుకోవచ్చు దీంట్లో. ఎందుకంటే దీనికి ఎప్పుడు కానీ మీకు రెంటల్ పోయినప్పుడు పర్ 16 పర్ లీటర్ ఇస్తారనమాట వీళ్ళు. అంటే మైలేజ్ అక్కడ మీకు మైలేజ్ ఎంత వస్తుంది బండి, 22 to 23 వస్తుంది అనమాట. అక్కడ మనం డ్రైవర్ పోయినాడంటే దానికి దీనికి కంపేర్ చేసుకుంటే ఒక 8 కిలోమీటర్ పర్ లీటర్కి మీకు డీజిల్ మిగులుతుంది. ప్లస్ ఏమంటే మీకు డ్రైవర్ భత్తా ఉంటుంది, ప్లస్ బండి రెంట్ ఉంటుంది. టోటల్గా కలుపుకుంటే మీకు మంచి డబ్బులు వస్తాయి. ఏమంటే అందుకని దానికోసం ఏమంటే చాలా వరకు రెంటల్ పర్పస్ పెట్టుకునే వాళ్ళు ఇటియోసే ప్రిఫర్ చేసుకుంటారు. ఇంతకు ముందు అయితే డిజైర్ తీసుకుంటా ఉండేవాళ్ళు, డిజైర్ అండ్ ఏది వెరిటో అవి తీసుకుంటా ఉండేవారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎటియోస్ మార్కెటే నడుస్తుంది. ఎందుకంటే ఎటియోస్ డిమాండ్ అట్లుందండి, ప్రతి ఒక్కరు ఇటియోసే కావాలంటున్నారు. ఎందుకంటే ఆ బూట్ స్పేస్ కానీ లెగ్ స్పేస్ కానీ లోపల మెయింటెనెన్స్ కానీ మంచిగా ఉంటుందని చెప్పి చాలా వరకు ఇటియోసే అడుగుతున్నారు. అది ఏమంటే మెయిన్ మన దరిద్రానికో ఏమో కానీ 2019కే బండ్లు అనేది స్టాప్ చేసినాడు ఇటియోస్లో. అప్పటి నుంచి చాలా డిమాండ్ అనేది పెరిగిపోయింది అనమాట. ఒకసారి ఈ వ్యూ కూడా చూడండి మీరు దూరం నుంచి, ఒకసారి క్లీన్గా వ్యూ కూడా చూపిస్తాం. ఎందుకంటే నేను చెప్పిన చాలాసార్లు వ్యూ ఎందుకంటే దూరం నుంచి చూపిస్తాము క్లారిటీగా మీకు బాక్స్ అంటే ఈ ఫ్రేమ్, బండి ఫ్రేమ్ అనేది క్లారిటీ కనిపించాల. దానికోసమే నేను చాలాసార్లు చెప్పిన, ఒకసారి నేను క్లారిటీగా వీడియోలో చూపిస్తా, వీడియోలో చూసుకోండి, ఫోటోల్లో కాదు. బండి వీడియోలో చూసినట్లు మీకు ఫోటోలో కనిపించదు. అండ్ లైవ్కి వస్తే గాన లైవ్లో కూడా ఇదే బండి ఇట్లే ఉంటుంది, నేను ఏం చూపిస్తానో అదే ఉంటుంది. బట్ నేను చూపించింది కాకుండా వేరే అయితే ఉండదు ఖచ్చితంగా. లోపల చూసినారు కదా, ప్రతి సైడ్ మనం లోపల అయితే మేము క్లారిటీగా అయితే చూపిస్తామండి.
ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేద్దాము. ఓకే రైట్, మనం బ్యానెట్ అయితే ఓపెన్ చేద్దాము. బ్యానెట్ అయితే చూసుకోండి మీరు, బ్యానెట్ కూడా చూసుకోవచ్చు, క్లారిటీగా చూసుకోండి. ఎందుకంటే మీకు లోపల ఇంజన్ చూస్తే నిజంగా చెప్తానా, ఈ ఇంజన్ చూస్తే మట్టుకు కొనే వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ ఈ బండి ఎత్తుకొని పోతారండి. ఎందుకంటే మీకు ఈ వీడియోలోనే కనిపిస్తుంది అనుకుంటా బండి ఎంత మాత్రం క్లారిటీ ఉంది ఏమనేది. ఒకసారి చూడండి, మీకు షోరూమ్ ఇంజన్ ఉన్నట్లు ఉంటుందండి ఖచ్చితంగా, 100% చెప్తాను నేనైతే కనుక. ఎక్కడ కానీ మీకు తగిలేదైతే ఉండదు ఖచ్చితంగా. ఏమంటే టచ్అప్లు అయితే ఖచ్చితంగా చేపించింటారండి డీలర్ కాబట్టి ఖచ్చితంగా మీకు టచ్అప్ చేపించే ఇస్తాడనమాట. ఇంకా బ్యాటరీ చూసుకుంటే బ్యాటరీ 2023లో బ్యాటరీ అయితే వేసినారనమాట, కొత్త బ్యాటరీనే అండి. ఒకసారి చూసుకోవచ్చు మొత్తం. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పినా మీకు స్టిక్కర్లు ఇవే అండి మెయిన్. మనకు ఈ స్టిక్కర్లు అనేది గమనించుకోవాలి ఎప్పుడు కానీ, షోరూమ్ నుంచి వచ్చే స్టిక్కర్లు ఇవే అన్నమాట. ఇక్కడ బ్యానెట్ కూడా ఒకటి ఉంటుంది చూడండి. ఎందుకంటే బండి ఎప్పుడు కానీ రఫ్ యూజ్ చేసినారంటే ఇంత మాత్రం అస్సలు ఉండదండి ఖచ్చితంగా. ఎందుకంటే అంటే ఇంకో విషయం ఏమంటే మీకు ఎక్కడైనా అంటే డీలర్ బహుశా దీనికి బాగా కడిగేసి ఉంటాడని అట్లా అనుకునేరు, అది కాదండి. ఎందుకంటే మనం ఎంత డీజిల్ వాష్ చేసినా కూడా మరి ఇంత క్వాలిటీ ఇంత క్లారిటీగా అయితే ఉండదు బండి అయితే, ఇంత క్లీన్ అయితే ఉండదు. ఇది మెయింటెనెన్స్ అయితే బాగా చేసుకున్నారు. దాంతోపాటు మన డీలర్ కూడా కొద్దిగా వాటర్ వాష్ చేసి డీజిల్ వాష్ అనేది చేసినాడు, అందుకని ఇంత మాత్రం ఈ క్వాలిటీ వచ్చింది బండి అయితే కనుక. సో ఇంకా ప్రైస్ విషయానికి వద్దాం. ప్రైస్ విషయానికి వస్తే మీరు ఎవరైనా నాకు దయచేసి కాల్ చేయండి అని చెప్పి చెప్తానండి. ఎందుకంటే నేను ఇంతకు ముందు చెప్పేస్తా ఉంటాం కానీ కొన్ని కొన్ని బండ్లకి అయితే చెప్పినాం, కానీ కొన్ని బండ్లు అనేది వాళ్ళు కామన్గా మనకు చెప్తా ఉంటారు చెప్పొద్దని చెప్పి. అందుకని దయచేసి నేను వీడియోలో అయితే చెప్పడం లేదు, మెన్షన్ చేయడం లేదు. ఎవరైనా కావాలంటే దయచేసి నాకు మెసేజ్ చేయండి, కాల్ చేయండి. నేను మీకు పర్సనల్గా మెసేజ్ చేస్తాను, అంటే బండి రేట్ మెసేజ్ చేస్తాను, అండ్ లేదా కాల్ చేసి మాట్లాడచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కూడా అడగచ్చు నాకు ఖచ్చితంగా. ఎందుకంటే చాలాసార్లు నేను కొన్ని ఫోన్లు అయితే అటెండ్ చేయకపోవచ్చు మీరు, అందుకే 3 నంబర్లు అయితే నేను పెడుతున్నాను. నాది, మా ఆఫీస్ సంబంధించిన మా స్టాఫ్వి నంబర్లు అయితే పెడుతున్నాను. ఏ నెంబర్కైనా కాల్ చేయండి మీరు. మీకు ప్రతిసారి అంటే నేను కాకపోయినా వాళ్ళు అందుబాటులో ఉంటారు, ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తారు. ఫోటోలు కావాలన్నా కూడా వాళ్ళకి అడగండి, మాట్లాడండి. రేట్ పరంగా కూడా వాళ్ళకి మాట్లాడండి మీరు. ఎందుకంటే చాలా వరకు నేనైతే అవైలబుల్ ఉండండి. ఎందుకంటే ఉంటే ఒకవేళ వారంలో 3 రోజులు 4 రోజులు ఉంటాను, బట్ 2-3 డేస్ అయితే నేను బయట వెళ్ళిపోతానండి. ఎందుకంటే విజయవాడ, గుంటూరు అటు సైడ్ అయితే వెళ్తూ ఉంటాను. అండ్ మీకు ఎవరైనా డౌట్లు ఏదైనా ఉంటే కూడా కామన్గా ఉంటాయి, చాలా మందికి డౌట్లు అది సహజం. ఎందుకంటే బండి రేట్ చెప్పినా కూడా ఆ రేట్ గురించి మళ్ళీ చాలా చాలా సార్లు అడుగుతూ ఉంటారు, ఇదే అదే మరి రేట్ ఎక్కువ అని చెప్పి. అది కాదు, మీరు డైరెక్ట్గా వచ్చేయండి, ఆఫీస్ కాడికి వచ్చేసి చూసేయండి, చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.